హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 10 గ్రాముల బంగారం కోసం దానికోసం మనం savings అనేవి ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. ముందుగా వీడియోనైతే మంచి మాటతో అయితే మొదలు పెట్టుకుందాం. డబ్బుంటే కొండ మీద కోతైనా దిగొస్తుంది అన్న సామెత అయితే మనం అందరం వినే ఉంటాము. కానీ దాని అర్థం ఏంటో ఒక్కసారి మనం అయితే చూసుకున్నట్లయితే, మన దగ్గర డబ్బుంటే కనుక ఎంత విలువైన బంగారు ఆభరణాలైనా, ఇళ్ళైనా, స్థలాలైనా, అలాగా విలువైనవి ఏవైనా సరే మన దగ్గర డబ్బు ఉంటే కొనుక్కోవచ్చు. అట్లాగే అలా విలువైన వస్తువులు మనం కొనుక్కున్నప్పుడు మన సమాజంలో మన విలువను కూడా మనము పెంచుకోవచ్చు. మనం అనుకుంటాము బట్టలు, మంచి బట్టలు వేసుకోవడం వల్ల మన విలువ అన్నది సమాజంలో పెరుగుతుంది అని. అది నిజమే, మంచి బట్టలు వేసుకోవడం వల్ల మనకి మంచి విలువ వస్తుంది, కాదనట్లేదు. కానీ మనము వేసుకున్న బట్టలు వేసుకోకూడదు అని మళ్ళీ తరచూ మళ్ళీ బట్టలు కొంటూ ఉంటాం చూసారా, అదైతే సరైన పద్ధతి అయితే కాదు. సో మనకి విలువను పెంచుకునే, మన దగ్గర విలువ పెరిగే వస్తువులు ఉండాలి. అంటే బంగారం కానీ, ఇల్లు కానీ, స్థలాలు కానీ వాటిని మనం కొనుక్కోవడం వల్ల వాటి వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది. సంవత్సరం మారే కొలది వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో అలాంటి వాటిని కొనుక్కుందాం మనం. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ తెలుసుకుంటారు. మనం 10 గ్రాములు బంగారం కొనుక్కోవాలనుకుంటే కనుక ఇప్పుడున్న రేటు ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే కనుక గ్రామ్ వచ్చేసి 7,200, అంటే 10 గ్రాములు వచ్చేసి మనకి 72,000 అయితే అవుతుంది. మనము దానికోసం ఒక 9 నెలలు అంటే 270 రోజులు మనం పొదుపు అన్నది ఎలా చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. దానికోసం మనం ఒక నెల పొదుపు ఎలా చేసుకుంటున్నామో మిగతా 9 నెలలు కూడా పొదుపు అన్నది మనం అదే విధంగా చేసుకోవాలి. ఒకవేళ మనం కంటిన్యూగా అలా చేసుకోలేము అనుకుంటే కనుక 270 డేస్ ఛాలెంజ్ అయితే తీసుకొని ఆ విధంగా మనం అయితే పొదుపు చేసుకోవచ్చు. మనము దానికోసం మొదటి ఒక 5 రోజులు 150 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక 3 రోజులు వచ్చేసి మనము 500 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక 3 రోజులు 10, 11, 12 ఈ 3 తారీఖులు కూడా మనము 400 రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత 13, 14, 15 ఈ 3 రోజులు కూడా మనము 300 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అట్లాగే 16, 17, 18 ఈ 3 రోజులు వచ్చేసి 250 రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకో 3 రోజులు 19, 20, 21 ఈ 3 రోజులు వచ్చేసి మనము 170 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక 9 రోజులు వచ్చేసి మనము 160 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనకి ఇలాగా రోజు పొదుపు చేసుకోవడం కుదరదు అన్నప్పుడు మనం ఏంటంటే నెలకి 7,200 రూపాయలు మనం పక్కన పెట్టుకున్నట్టయితే కనుక 10 గ్రాముల బంగారం అనేది తేలిగ్గా అయితే తీసుకోగలుగుతాము.
మనము 150 రూపాయలు వచ్చేసి మనము నెలలో 6 రోజులైతే వేసుకోవాలి. అప్పుడు 900 రూపాయలు అయితే అవుతుంది. అలాగే 500 రూపాయలు వచ్చేసి 3 సార్లు వేసుకున్నాం, అప్పుడు 1500 రూపాయలు అయితే అవుతుంది. అలాగే 400 రూపాయలు వచ్చేసి ఇంకొక 3 రోజులు వేసుకున్నాం అంటే 1200 రూపాయలు అవుతుంది. ఇంకొక 300 రూపాయలు వచ్చేసి 3 రోజులు వేసుకున్నాం అంటే 900 రూపాయలు అవుతుంది. 250 రూపాయలు వచ్చేసి ఇంకొక 3 రోజులు వేసుకున్నాం అంటే 750 రూపాయలు అవుతుంది. 170 రూపాయలు వచ్చేసి 3 రోజులు వేసుకున్నాం అంటే అవి 510 రూపాయలు అయితే అవుతుంది. 160 రూపాయలు వచ్చేసి 9 రోజులు వేసుకున్నాం అంటే 1440 రూపాయలు అవుతుంది. అలా అప్పుడు మనకి 7200 రూపాయలు నెలకి మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే అవుతుంది. అలా కాకుండా మనము ప్రతీ నెల పొదుపు చేసుకుంటే అలా పొదుపు చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మనం ప్రతీ నెల ఎలా పొదుపు చేసుకోలేము అనుకున్నప్పుడు మనము 270 రోజులు ఛాలెంజ్ కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు మనము 150 రూపాయలు వచ్చేసి 54 రోజులు వేసుకోవాలి. అలాగే 500 రూపాయలు వచ్చేసి 27 రోజులు వేసుకోవాలి. అలాగే 400 రూపాయలు కూడా 27 రోజులు. అలాగే 300 రూపాయలు వచ్చేసి 27 రోజులు వేసుకోవాలి. 250 రూపాయలు వచ్చేసి 27 రోజులు వేసుకోవాలి. అలాగే 170 రూపాయలు వచ్చేసి అది కూడా 27 రోజులు వేసుకోవాలి. అట్లాగే 160 రూపాయలు వచ్చేసి 81 రోజు అయితే వేసుకోవాలి. ఇలాగ మనం 270 రోజులు ఛాలెంజ్ తీసుకొని చేసుకుంటున్నప్పుడు అయితే ఏ అమౌంట్స్ అయితే ఇన్ని రోజులు ఇలాగా ఇన్ని రోజులు వేసుకోవాలి. ఏదైనా మనం ఇలా 270 రూపాయలు ఛాలెంజ్ చేసుకున్నప్పుడు మనం ఏంటంటే ఏ అమౌంట్స్ ఎన్ని రోజులు వేసుకోవాలో ఒక క్లారిటీ తెచ్చుకొని వేసుకున్నప్పుడు అవి టిక్స్ పెట్టుకుంటే కనుక ఒక బుక్ మీద రాసుకొని అప్పుడు మనకైతే ఈ అమౌంట్స్ ఎన్నిసార్లు వేసుకున్నాం అని చెప్పి ఒక క్లారిటీ వస్తుంది. ఇదండి 10 గ్రాముల బంగారం 9 నెలల్లో కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మా సేవింగ్స్ ఐడియా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.